ప్రహ్లాదునికి ఇంత ఆత్మజ్ఞానం ఎలా కలిగిందని రాక్షస బాలురు అడుగగా ప్రహ్లాదుడు నవ్వి పూర్వం నారదుని ద్వారా తాను విన్న విషయం గుర్తుకు తెచ్చుకొని ఈ విధంగా చెప్పాడు. మిత్రులారా, పూర్వం మా తండ్రి అయిన హిరణ్యకశిపుడు ఉగ్రమైన తపస్సు చేయటానికి ప్రశాంత చిత్తంతో మందర పర్వతం మీదకు వెళ్ళాడు. మా తండ్రి నగరంలో లేని అవకాశం కనిపెట్టి రాక్షసులందరినీ చంపివేయాలని దేవతలు వాళ్ళ మీదకి యుద్ధానికి సంసిద్ధమై బయలుదేరారు. జైత్రయాత్రకు తగినట్టుగా దేవేంద్రుడు దేవతలు యుద్ధోత్సాహంతో ఆవేశంతో పెద్ద సైన్యంతో వచ్చి పట్టణం మీద పడ్డారు. ఆ ధాటికి తట్టుకోలేక రాక్షసులందరూ తమ తమ భార్యలను, పిల్లలను, బంధుమిత్రులను, ధనధాన్యాలను విడిచిపెట్టి ప్రాణాలు అరిచేతుల్లో పెట్టుకుని పారిపోయారు. దౌర్జన్యంగా దండెత్తి వచ్చిన దేవతలు వెంటనే రాక్షసరాజు నివాసమందిరాన్ని ఆక్రమించారు. సర్వ సంపదలు ధనాగారము కొల్లగొట్టారు. దేవేంద్రుడు సంకోచం లేకుండా అంతఃపురంలో చొరబడి మా తల్లిని చెరబట్టాడు. ఆమె సిగ్గుతో విలవిలలాడింది. ఎంత ఏడ్చినా దేవేంద్రుడు వినిపించుకోలేదు. దైవయోగం వల్ల అదృష్టం బాగుండి దారిలో నారద మహర్షి కనిపించి ఇంద్రుని చూచి ఇలా అన్నాడు. స్వర్భువనాధినాథ సురసత్తమా, వేల్పులలోన మిక్కిలిన్ నిర్భర పుణ్యమూర్తివి సునీతివి, మానినిన్ పట్టనేల ఈ గర్భిణిన్ ఆతురన్ విడువు, కల్మష మానసురాలు కాదు, నీ దుర్భర రోషమున్ నిలుపు దుర్జయుడైన నిలింపవైరిపై. స్వర్గలోకాధిపతి, దేవతలలో శ్రేష్ఠుడా, దేవతలలో మిక్కిలి పుణ్యాత్ముడవు, నీతిమంతుడవు, ఈ ఇల్లాలనెందుకు చెరబట్టావు? ఈమె గర్భవతి, భయంతో వణికిపోతున్నది. ఈమెని విడిచిపెట్టు. పాపచింతన లేనిది, గెలువ సఖ్యం కాని రాక్షసరాజుపై అధికమైన నీ ప్రతాపాన్ని చూపించు అని పలికిన నారద మహర్షితో వేయి కన్నుల వేలుపు దొర ఇంద్రుడు ఇలా అన్నాడు. అంత నిధానమైన దివిజాహితు వీర్యము దీని కుక్షిన్ అత్యంత సమృద్ధి నొందెడి మహాత్మకా, అవున తత్ప్రసూతి పర్యంతము బద్ధ చేసి జనితార్భకు వజ్రపు ధార త్రుంచి నిశ్చింతుడనైతుదిన్ విడుతూ సిద్ధము దానవరాజవల్లభన్. ఓ మహాత్మా, ఈ రాజపత్ని అయిన లీలావతి గర్భంలో సురవిరోధి అయిన హిరణ్యకశిపుని వీర్యం వృద్ధి పొందుతూ ఉంది. అది మా వినాశనానికి మూలకారణం. కాబట్టి ప్రసవించే వరకు ఈమెను బందీ చేసి పుట్టిన బిడ్డను పుట్టినట్లే నా వజ్రాయుధంతో వధించి అనంతరం రాక్షస రాజపత్నిని తప్పకుండా విడిచిపెడతాను. అప్పుడు నా మనస్సు నిశ్చింతగా ఉంటుంది అని పలికిన ఇంద్రునితో నారద మహర్షి ఈ విధంగా అన్నాడు. నిర్భీకుండు ప్రశస్త భాగవతుడున్ నిర్వైరి జన్మాంతరావిర్భూతాచ్యుత పాదభక్తి మహిమా విష్ణుండు దైత్యాంగనా గర్భస్థుండగు బాలకుండు బహు సంగ్రామాఢ్యుపాయంబులన్ దుర్భావంబున పొంది చావడు భవద్ధోద్ధర్ప విభ్రాంతుడై. ఈ లీలావతి కడుపులో పెరిగేవాడు మహాధైర్యశాలి, మహాభక్తుడు. అతనికి శత్రువులు లేరు. అతనికి జన్మ జన్మల నుంచి హరిభక్తి సంప్రాప్తిస్తూ వచ్చింది. అటువంటి మహామహిమాన్వితుడు కాబట్టి నీవు ఎన్ని యుద్ధాలు చేసినా, ఎన్ని ఉపాయాలు పన్నినా, నీకు ఎంత బలం ఉన్నా ఆ బాలుణ్ణి మాత్రం చంపలేవు. నీ బాహుపరాక్రమం ఈ విషయంలో ఏమాత్రమూ పని.